తోటపల్లి గూడూరు మండలం విలుకానపల్లి గ్రామంలో బీసీ నాయకుడు వైసీపీ మండల అధ్యక్షుడు ఉప్పల శంకరయ్య గౌడ్ ఆధ్వర్యంలో బీసీలు సిద్ధం కార్యక్రమాన్ని నిర్వహించారు. వేలాది మంది బీసీలు తరలివచ్చిన ఈ కార్యక్రమానికి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ బీసీలకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చింది ఒక్క జగన్మోహన్ రెడ్డి మాత్రమే అని అన్నారు. ప్రాంతాల వారీగా బీసీలకు పదవులు ఇచ్చి వారిని గుర్తించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అయితే ధనికులు, కాంట్రాక్టర్లకు మాత్రమే టీడీపీ చోటు కల్పించిందని ఎద్దేవా చేశారు. కేవలం ఓడిపోయే నియోజకవర్గాలను మాత్రమే బీసీలకు కట్టబెట్టిన ఘనుడు చంద్రబాబు అని, బీసీలపై ఆయనకు ఎంత ప్రేమ ఉందో ప్రతి ఒక్క బీసీ అర్థం చేసుకోవాలన్నారు. తోటపల్లి గూడూరు మండలం విలుకానపల్లి గ్రామంలో బీసీ నాయకుడు వైసీపీ మండల అధ్యక్షుడు ఉప్పల శంకరయ్య గౌడ్ ఆధ్వర్యంలో బీసీలు సిద్ధం కార్యక్రమాన్ని నిర్వహించారు. వేలాది మంది బీసీలు తరలివచ్చిన ఈ కార్యక్రమానికి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ బీసీలకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చింది ఒక్క జగన్మోహన్ రెడ్డి మాత్రమే అని అన్నారు. ప్రాంతాల వారీగా బీసీలకు పదవులు ఇచ్చి వారిని గుర్తించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అయితే ధనికులు, కాంట్రాక్టర్లకు మాత్రమే టీడీపీ చోటు కల్పించిందని ఎద్దేవా చేశారు. కేవలం ఓడిపోయే నియోజకవర్గాలను మాత్రమే బీసీలకు కట్టబెట్టిన ఘనుడు చంద్రబాబు అని, బీసీలపై ఆయనకు ఎంత ప్రేమ ఉందో ప్రతి ఒక్క బీసీ అర్థం చేసుకోవాలన్నారు.
సిద్ధం కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి బీసీలందరితో కూడా ముఖాముఖి మాట్లాడేటువంటి అవకాశం కల్పించడం జరిగింది. ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి ప్రతి ఒక్కరికి ముందుగా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈ మధ్య కాలంలోనే ఇదే మండలంలో తెలుగుదేశం పార్టీ జయహో బీసీ అని చెప్పి ఒక సదస్సును పెట్టడం, ఆ సదస్సు తర్వాత ఈరోజు బీసీలు సిద్ధం కార్యక్రమం ఏర్పాటు చేయడంతో దీనికి అత్యంత ప్రాధాన్యత సంతరించుకోవడం జరిగింది. అయితే చాలామంది బీసీ, అన్ని కులాలకు సంబంధించినటువంటి చాలామంది బీసీ సోదరులు ఈరోజు సమావేశంలో మాట్లాడడం, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఈ సమాజంలో బీసీ వర్గాలకు అందుతున్నటువంటి అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి ప్రస్తావించడం జరిగింది. అందరితో పాటు ఈరోజు బీసీలను ఏ విధంగా మాటలకు పరిమితం కాకుండా రాజ్యాధికారం వైపు ఈరోజు అడుగులు వేయించాడు అనేటువంటి దాని మీద బీసీ వర్గాల్లో స్పష్టత ఉంది అని చెప్పడానికి ఏమాత్రం సంకోచించాల్సినటువంటి అవసరం లేదు. ఒక స్పష్టత ఉంది. బీసీల సేవలు ఏ విధంగా ఈ సమాజంలో వినియోగించుకోవాలనేటువంటి దాని మీద ముఖ్యమంత్రి గారికి ఒక ఆలోచన ఉంది. ముఖ్యమంత్రి గారు బీసీల పట్ల ఎంత సానుకూలంగా వ్యవహరిస్తున్నాడు అనేటువంటిది ఈరోజు మాట్లాడినటువంటి ప్రతి నాయకుడు నోటు గుండా మనం విన్నాం.
కాబట్టి తప్పనిసరిగా ఈరోజు ఏదో మొక్కుబడిగా చంద్రబాబు నాయుడు గారు నేను 100 సీట్లు బీసీలకు ఇస్తానని చెప్పి ప్రకటించి 50 సీట్లు కూడా ఇవ్వకుండా ఆ ఇచ్చినటువంటి అరాకొరా సీట్లు కూడా తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా ఓడిపోతుంది అనుకుంటే ఆ స్థానాల్లో మాత్రమే ఈరోజు బీసీలను నిలబెట్టినటువంటి నేపథ్యం.
వ్యవసాయ శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆ వ్యవసాయానికి వన్నె తెచ్చే విధంగా ఎన్నడూ లేని విధంగా గత మంత్రిగా చేసి ఈ రాష్ట్రాన్ని ఎదరబెట్టినటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉంటే 13,000 రూపాయలు పుట్టేవి. అదేవిధంగా మన గోవర్ధన్ రెడ్డి గారు మంత్రిగా ప్రమాణం చేసిన తర్వాత 20,000 రూపాయలు పుట్టేసిన ఘనత మన మంత్రి గారికి దక్కుతుందని తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మళ్ళీ మన మంత్రి గారిని భారీ మెజారిటీ దిశగా 5 మండలాల్లో మన తోటపల్లిగూడూరు మండలం భారీ మెజారిటీగా వచ్చి అన్నకి మూడో దఫా హ్యాట్రిక్ దిశగా అందరూ ఆశీర్వదించి అన్నని మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రి, మన మంత్రి మన గోవర్ధన్ రెడ్డి గారిని మళ్ళీ మన జగనన్న మంత్రివర్గంలో మంత్రిగా చూసి మన ఏరియాని ఇంకా అభివృద్ధి పదంలో బాటలో నడిపించే విధంగా అందరూ ఆశీర్వదించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.